గుడ్ మార్నింగ్ అండి. టైం వచ్చేసి ఫైవ్ మినిట్స్ తక్కువ ట్వెల్వ్ అయితే అవుతుంది కదా. నేను ఎక్కడికి వెళ్తున్నానంటే స్కూల్కి వెళ్తున్నాను అనమాట. పిల్లల్ని పిలుచుకురావడానికి అయితే అది ఫైవ్ మినిట్స్ ఫాస్ట్ ఉంది కాబట్టి టెన్ మినిట్స్ ట్వెల్వ్కి ఉందనగా నేను వెళ్తే బయలుదేరుతాను అనమాట. కరెక్ట్ ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోతాను. సో నేను వెళ్ళడానికి అయితే ఫైవ్ మినిట్స్ పడుతుంది, కానీ వాళ్ళని పిలుచుకొని ఇంటికి రావడానికి మాత్రం ట్వంటీ మినిట్స్ నుంచి నాకు హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతుంది అనమాట. సో ఒక్క పట్టణ నడవరనమాట, అడుగులు అడుగేసుకుంటూ అట్లా ఇట్లా వెళ్తూ అయితే చిన్నగా నడుచుకుంటూ వస్తారు. ఆ పక్కన ఒక షాప్ ఉంది, ఆ షాప్లోకి దూరి ఒక పట్టణ రానేరారనమాట షాప్ నుంచి బయటికి. సో ఇద్దరు కావడంతో ఒకరిని పట్టుకునేసరికి ఇంకొకరు వెళ్ళిపోతారు. అదొక పెద్ద ఇబ్బంది అనిపిస్తుంది ఇంటికి పిలుచుకురావాలంటే. సో ఈ విధంగా లైన్ అంతా అక్కడికి వెళ్ళేసి అవతల లైన్కి అయితే వెళ్తుంది. పిల్లల స్కూల్ అయితే వచ్చేస్తుంది. సో మార్నింగ్ నైన్ ఓ క్లాక్ వెళ్తారండి. నైన్ అంటే నైన్ ఫిఫ్టీన్ అలా అవుతుందండి వెళ్ళేసరికి. కరెక్ట్గా ట్వెల్వ్కి అయితే అయిపోతుంది అనమాట. సో ప్లే గ్రూపే కాబట్టి త్రీ అవర్సే, ఏమంటే పిల్లలకి అలవాటు అవుతుందన్న ఉద్దేశంతో డాక్టర్ కూడా స్కూల్లో వేయండి, మాటలు తొందరగా వస్తాయనేసి అయితే వేసాము. ఇక్కడ గేట్స్ ఓపెన్ చేస్తారు కదా, అదే అనమాట స్కూల్, అది సారీ స్కూల్ అంటున్న షాపు. ఆ షాప్లో కానీ లేదంటే ఆటోలో కానీ ఒక స్కూల్ నుంచి బయటికి రాగానే వాళ్ళు చేసే పని అదనమాట. ఇదండి స్కూల్, స్మార్ట్ ఇండియా స్కూల్ అనమాట. సో మొత్తానికి వాళ్ళు రెడీ అయితే ఉంటారు ఇంకా పిల్లలంతా వచ్చేసి. ఇక్కడ చూడండి, మోహిత్ మోక్షిత్ వచ్చేసి నన్ను చూస్తాననేసి దగ్గర నుంచి వస్తాను. నేనైతే గేట్ లోపల నుంచి అయితే వీడియో తీస్తున్నాను అనమాట. ఇక్కడ స్కూల్ లోపల మాత్రం బ్యాగ్స్, లంచ్ బ్యాగ్స్ అయితే బాగా బుద్ధిగా పట్టుకుంటారు. బయటకు వచ్చినాక మాత్రం నాకు ఇంకా పాడేసి డైరెక్ట్గా షాప్లోకి అయితే వెళ్ళిపోతారనమాట. మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ మేమున్న లైన్లో అయితే పెద్దగా ట్రాఫిక్ ఉండదు కాబట్టి నాకు కూడా పెద్ద ఇబ్బంది అనిపించదు, లేదంటే ఇబ్బంది అనిపిస్తుంది. ఇక్కడ షాప్లోకి వెళ్ళి ఖచ్చితంగా లాలీపాప్ అనేది కావాలి కావాలని అంటారనమాట. అది ఒకవేళ ఇప్పించకపోతే అక్కడి నుంచి బయటికి రారన్నట్లు ఉంటారు. అసలు ఈ కాలం పిల్లలు నిజంగా జనరేషన్ బట్టి పిల్లలు ఇంత ఫాస్ట్గా ఉన్నారో ఏమో తెలియదు అనిపిస్తుంది, కానీ ఒకప్పుడు పిల్లలాగా లేరనమాట ఇప్పుడున్న పిల్లలు. ఏం చేద్దాం, అట్లా కాలం కొద్దీ పిల్లలు కూడా మారుతారేమో అన్నట్లు అనిపిస్తుంది. ఇప్పుడు పేరెంట్స్ని బట్టి ఇంట్లో వాళ్ళని బట్టి కూడా పిల్లలు లేరనమాట. బయట ఉన్న జనరేషన్ బట్టి పిల్లలు అనేది అట్లా ఉన్నారు. ఇంటికి రాగానే వాళ్ళు వచ్చేసి వాళ్ళ షూస్ వాళ్ళ సాక్స్లు మాత్రం వాళ్ళే తీసి వాళ్ళైతే పెట్టుకుంటారు. షూ ర్యాక్లలో డైరెక్ట్ పెట్టేస్తారు, లేదంటే షూ ర్యాక్ పైన పెట్టేస్తారు. నాకేమీ షూస్ పైన అయితే పెట్టారనమాట. ఇంకా అట్లా పెట్టేసి వాళ్ళే పెట్టేస్తారనమాట. పిల్లలు ఏంటంటే మనము చెప్పేదానికన్నా చేసేది వాళ్ళు బాగా అనుసరిస్తారనేది నేను కూడా గుర్తించాను అనమాట. మనం ఏం చేస్తే పిల్లలు కూడా అదే చేస్తారనమాట. సో కాబట్టి మనం మంచి చేయడానికి మనం ప్రయత్నిద్దాము, మన పిల్లలు కూడా మంచినే అనుసరించాలని కోరుకుంటాము. ఒకసారి మనం మంచి చేసినా కూడా చెప్పలేం, పిల్లలు అట్లున్నారు కాబట్టి. సో ఈ విధంగా వాళ్ళైతే తీసుకొని అయితే ఇంకా మొత్తానికైతే ఇంటికి అయితే వచ్చేసినామండి. వీళ్ళని ఇంటికి తీసుకురావడం అంటే నాకు ఒక కత్తి మీద సామాన్ ఉంటుందన్నమాట. ఇంకా వచ్చేసి ఈ షూస్ సాక్స్లు ఐడి కార్డు నా చేతిలో పట్టిన వరకు బాగానే ఉంటుంది, కానీ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి మాత్రం అస్సలు చేసుకోరు అనమాట. ఒక పట్టణ చేసుకోరు. ఎందుకంటే ఆ డ్రెస్ చేంజ్ చేయకపోతే యూనిఫామ్ ఎట్లా చేస్తారంటే మసిబట్ట కన్నా ఘోరంగా చేస్తారనమాట. ఇంట్లో మసిబట్ట ఒక రకం ఉంటుంది, కానీ ఆ యూనిఫామ్ మనము వాష్ చేయలేమన్నమాట, ఆ రేంజ్లో ఉంటుంది. అందుకని వెంటనే డ్రెస్ అయితే చేంజ్ చేశాను.